శ్రీకృష్ణుడు అర్జునుడికిచ్చిన రెండవ లక్ష్యం గురువు ద్రోణాచార్యుడు. అర్జునుడు తన గురువుకి ఉన్న తండ్రి ప్రేమను, ఆయన కుమారుడు అశ్వత్థామ భవిష్యత్తును తన ధ్యానంతో ప్రసారం చేసి ద్రోణుడికున్న కుటుంబ అనుబంధాలకు, ప్రేమలకు కట్టుబడేలా చేశాడు. దీనితో ద్రోణుడు తన అత్యంత శక్తివంతమైన అస్త్రాలకు సంబంధించిన మంత్రాన్ని మనస్ఫూర్తిగా ఉచ్చరించకుండా ఒక భావోద్వేగ అడ్డుకట్టబడింది. అందుకే ద్రోణుడు కూడా సాపేక్షంగా తన అస్త్రాలను నిగ్రహించుకున్నాడు. అప్పటికి ద్రోణుడు తన దగ్గర ఉన్న అస్త్రాలతో శత్రు సంహారం చేస్తున్నాడు. ద్రోణుడు అంతిమ శక్తిని పూర్తిగా అణిచివేయడానికి శ్రీకృష్ణుడు ఒక అత్యవసర వ్యూహాన్ని అమలు చేశాడు. అదే అశ్వత్థామ హతః కుంజరః, అంటే అశ్వత్థాముడు మరణం అనే ఒక అబద్ధమైన వార్తను ధర్మరాజు చేత ద్రోణుడికి తెలిసేలా చెప్పడం. ఈ వార్త వినగానే ఆయన మనసు, ఆధ్యాత్మిక శక్తి ఒక్కసారిగా బలహీనపడింది. దాంతో ఆయన అస్త్రాల బంధం పూర్తిగా తెగిపోయి యుద్ధం నుంచి విరమించుకుని ఆయన జీవితం తుది దశకు చేరుకుంది.